నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? సండే స్పెషల్ మటన్ చికెన్ రెండు అయితే తెచ్చిన. అయితే స్పెషల్ ఏంది తెలుసా? సుక్క మటన్ అయితే వండుతున్నాను అనమాట. సుక్క మటన్ అండ్ చారు చికెన్ అనమాట. అది ఉల్లిగడ్డ కట్ చేసి కుక్కర్లో నూనె పోసుకుని కట్ చేసిన ఉల్లిగడ్డ వేసేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకున్న. ఉల్లిగడ్డ ఈ కలర్ వస్తే నిజంగా నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకేమో ఇట్లా బంగారు రంగులో రావాలి ఉల్లిగడ్డ, బాగుంటుంది. తెల్ల ఉల్లిగడ్డ పోయి పింక్ కలర్లో ఉన్నాయి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు నిజంగా చాలా మంచిగా వచ్చినాయి. ఉల్లిగడ్డ ఆ కలర్ అయిన తర్వాత మటన్ వేసేయాలి. మంచిగా కడిగి పెట్టుకున్న మటన్ వేసేసి మటన్లో వాటర్ అంతా పోయేదాకా మటన్ అయితే ఉడకబెట్టుకోవాలి. వాటర్ చూసినారా ఎన్ని వచ్చినాయి, అంత గట్టిగా పిండినాను కూడా అంత అన్ని గట్టిగా అన్ని వాటర్ అంతా పోయేదాకా మటన్ మంచిగా కడిగిన అనమాట. కడిగి మంచిగా పిసికి పెట్టుకున్నా కూడా అన్ని వాటర్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు వాటర్ అంతా పోయి ఏమంటారు ఆయిల్ అయితే వచ్చింది, నూనె అంతా. కొంచెం అల్లం ఎల్లిగడ్డ, నేను చెప్పినా కదా అల్లం ఎల్లిగడ్డ ఏమంటారు నాన్ వెజ్లోనే వేస్తా, వెజ్లో అస్సలు వేయను నేను అల్లం ఎల్లిగడ్డ. కావాలంటే పప్పులో వేసుకుంటాను అనమాట. ఎప్పుడన్నా పప్పులో వేయాలనిపిస్తే ఏమంటారు అల్లము, అల్లం కాదు ఏదన్నా వెజిటేబుల్ వేయాలనుకుంటే ఉల్లిగడ్డ ఎంబడే కొంచెం అల్లము ఒక 2-3 ఎల్లిపాయలు కట్ చేసి అప్పటిదప్పుడు వేసుకుంటాను అనమాట. వేయాలనిపిస్తే కొన్ని కూరలలో వేస్తాను అనమాట. ఇంకేంది పప్పులో అయితే డైరెక్ట్ ఎల్లిపాయలు ఒలిచేసి పప్పు ఉడికేటప్పుడు వేసేస్తా. ఉప్పు కారం అవి వేస్తాం కదా మనం పప్పు ఉడకబెట్టే ముందు, అప్పుడు వేసేస్తాను అనమాట. ఆ వాటర్ అంతా పోయినాక అల్లం ఎల్లిగడ్డ పసుపు కారం వేసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసి మటన్ ఉడకబెట్టుకోవాలి. సుక్క మటన్ ఒక టేస్ట్ వస్తుంది. ఇట్లా ఏమంటారు హోటళ్ళల్లో ఇంకా మన బేసిక్ మసాలాలే ఏం అవి ఏమంటారు మసాలాలు అరగకుండా ఆ మసాలాలు ఏం వేస్తలేను. మన ఇంట్లో ఏమంటారు మనం రెగ్యులర్గా తినే బేసిక్ మసాలా అవి వేస్తాను నేను. నాకు ఏమంటారు గరం మసాలా కూడా ఎక్కువ ఓన్లీ ధనియా పౌడర్ ఎక్కువ వాడతాను అనమాట నేను. ఏ కూరలైనా పప్పులైనా కూడా ధనియా పౌడర్ వేసేస్తాను నేను. అంతేగా దానికి మించి వేరే జీలకర్ర పౌడర్ ఇవే వాడతాను. ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్. కుక్కర్ మూత పెట్టేసిన అనమాట. కుక్కర్ కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసిన. ఒక 4 విజిల్లకైతే మటన్ ఉడికిపోతుంది. ఇది చికెన్కి అనమాట. నూనె కాగానే ఉల్లిగడ్డ వేసిన. ఉల్లిగడ్డ వేసి ఎంబడే ఉప్పు వేసేస్తా కదా నేను. ఉప్పు వేసేసినాక ఉల్లిగడ్డ ఆ కలర్ అయిన తర్వాత చికెన్ అయితే వేసిన. చికెన్లో కూడా మస్తు వాటర్ వెళ్తాయి. ఆ వాటర్ అంతా వెళ్ళిన వాటర్ అంతా ఉడికినాక ఇంకిపోయిన తర్వాత అప్పుడు మనము అల్లం ఎల్లిగడ్డ ఈ మసాలాలు అయితే వేసుకోవాలన్నమాట.
ఇక చికెన్ మీరు వండుతారు కదా, మీకు కూడా తెలుసు కదా. లేకపోతే అది ఉచ్చు ఉచ్చు ఉంటుంది, రొచ్చు రొచ్చు సప్పసప్పగా ఉంటుంది చికెన్. అయితే నేను ఇలా చారు పోస్తున్నా కాబట్టి ఏమంటారు కారం ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఇది చారు చికెన్ అనమాట. అయితే చారు ఏంటంటే చింతపండు వేస్తున్నా, అందుకని చారు చికెన్ అండ్ సుక్క మటన్ అయితే ఇట్లా ప్లాన్ చేసిన అనమాట. సుక్క మటన్ నిజంగా చాలా టేస్ట్ అయితే అవుతుంది. చారు చికెన్ కూడా మస్తు అవుతుంది. ట్రై చేయండి మీరు కూడా. మీ మీ నాకన్నా ఎక్కువ రెసిపీలు మీకు తెలుసు, కానీ మళ్ళీ కూడా చెప్తున్నా, ట్రై చేయండి, బాగుంటుంది సుక్క మటన్. మటన్ ఫ్రై వేరు మళ్ళీ, అది మటన్ ఫ్రై కొంచెం గట్టిగా అవుతుంది తింటుంటే, కానీ ఇది సుక్క మటన్ అట్లా కాదు, తింటుంటే ఒక జ్యూసీ జ్యూసీగానే ఉంటుంది. మటన్ ఉడికిపోయింది. కొంచెం ధనియా పౌడర్ వేసి, ధనియా పౌడర్ కొంచెం దమ్కైనాక కొత్తిమీర అయితే వేసేయాలన్నమాట. సుక్క మటన్ చూసినారా ఇట్లా అవుతుంది, మంచిగా ఉంటుంది టేస్ట్, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట ఇట్లా ఉన్నది. మటన్ ఫ్రై నచ్చదు నాకు, ఇంకా చికెన్ ఫ్రై అయితే నచ్చుతుంది, కానీ మటన్ ఫ్రై ఎప్పుడు ట్రై చేయలే నేను. అమ్మో నాకు అసలు నచ్చదు. ఒకసారి తిన్నా ఇంకోసారి తినొద్దు ఇక అనేసి అనిపించింది. ఇక అప్పటి నుంచి మటన్ ఫ్రై అయితే ఇలా చేయను, ఇక మటనే వండుతాను అనమాట. ఇట్లా అవుతుంది సుక్క మటన్ అంటే ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. చికెన్ కూడా ఏమంటారు ఉడికిపోయింది. ఇలా చారు అయితే ఏదైతుందో చింతపండు అది పిసికేసుకొని ఆ వాటర్ అంతా వేసుకోవాలి. చింతపండు జ్యూస్ కొంచెం థిక్ అయింది చాలా, కొంచెం వాటర్ వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే చింతపండులా ఏమో చింతపండు టేస్ట్ అంతా దీనికి రావాలి, మరీ అంత పుల్లగా రాదు టేస్ట్, కొంచెం కట్మీట్ టైప్ వస్తుంది. నిజంగా ట్రై చేయండి. అది సుక్క మటన్ ఇది కొంచెం కట్మీట్ అవుతుంది, మా పిల్లలు తింటారు అనమాట. ఇట్లా కట్మీట్ లాగా బాగుంటుంది, కొంచెం ఏమంటారు చట్పట అంటారు కదా, అట్లా టేస్ట్ వస్తుంది. కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారం, స్పైసీ ఇట్లా టేస్టులు తగులుతుంటాయి అనమాట. ఈ మటన్ చికెన్ తింటుంటే బాగుంటుంది. దానికి సుక్క మటన్కి ఇదే కాంబినేషన్ సూపర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇట్లా వేసుకొని వండుకొని. కానీ నాటుకోడిలో వేసిన పులుసు అది వేరే టేస్ట్ ఉంటుంది. సండే స్పెషల్ ఇది సుక్క మటన్, చారు చికెన్, తెల్లన్నం. తెల్లన్నం ఆల్రెడీ మా టోకీకి సల్లగ్గానికి పెట్టిన అన్నము. ఆమె ఏంటంటే ఆకలికి ఆగదు ఆమె, సండే రోజు స్పెషల్లీ నాన్ వెజ్ ఉంటుంది కదా అనేసి వండుతుంటే నాకే చూస్తుంటుంది, ఎప్పుడవుతుంది ఎప్పుడు పెడుతుంది అనేసి అట్లా వెయిట్ చేస్తుంటుంది ఆమె, బొక్కల కోసం ముక్కల కోసం. అయితే ఇలా మటన్లో ఏంటంటే నల్లి బొక్కలు అయితే వేపియలే నేను, చాప్స్ వేయించిన, బాగుంటాయి చాప్స్, బొక్కలకి బలం అనేసి చాప్స్ అయితే వేయించిన. తింటుంటే ఇట్లా మంచిగా టేస్ట్ వస్తుంది చాప్స్.
బాగుంటుంది. మటన్ కూడా మంచిగా ఇచ్చిండు ఆయన, చికెన్ లేకుండా ఇచ్చిండు, బాగున్నది. మటన్ కూడా ఏమంటారు వండినాక ఒక మంచిగా అనిపిస్తుంది మటన్. హోటళ్ళల్లో అయినట్లు అయ్యింది నిజంగా, బాగైంది. టేస్ట్ ఎట్లుందో చూడాలి, టేస్ట్ కూడా ఖతర్నాక్ అవుతుంది నిజంగా. నేను చెప్తున్నా కదా, టేస్ట్ కూడా మస్తు అవుతుంది సుక్క మటన్ది. ఫ్రై కూడా దీన్ని ముంగట పనికి రాదు, సుక్క మటన్ అంత టేస్ట్ అవుతుంది. సూపర్ సూపర్ టేస్ట్ అయితే ఉంది సుక్క మటన్. నిజంగా ట్రై చేయండి మీరు కూడా. సుక్క మటన్ అండ్ చారు చికెన్ కూడా మస్తు అయింది, అది కూడా ఒక రేంజ్లో అయిందనమాట. ఇట్లా కట్మిట్టు చట్పటా అంటారు కదా, అట్లా టేస్ట్ అయితే వస్తుంది. ముక్కలకు మంచిగా పట్టిందనమాట, కారము ఆ చింతపండు అంతా పట్టి ఒక టేస్ట్ అయితే వస్తుంది. పులుపు నచ్చే వాళ్ళు ఈ ఏమంటారు చింతపండు చారు అయితే చారు వేసుకొని చికెన్ అయితే వండుకోండి, సూపర్ అవుతుంది. ఇప్పుడు నాటుకోడిలో మనము వేసి వండుతాం కదా, నాటుకోడి ఇంకా వేరే టేస్ట్ వస్తుంటుంది. ఇది కూడా నాటుకోడివి బొక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి, ఇది కొంచెం మెత్తగా ఉంది. నాటుకోడి అంటాం కానీ నాటుకోడి ఏంటంటే అందులో ముక్కలే ఉంటాయి, పీసులు కూడా ఉంటాయి కానీ గట్టిగా ఉంటాయి అవి. కానీ అదొక టేస్ట్ నాటుకోడిది కదా, బాగుంటుంది నాటుకోడి కూడా. ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఇక బోనాల పండుగ ఉంది, ఇక అన్నీ తయారు చేసుకోవాలన్నమాట. బోనాల కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. బోనాల పండుగ ఇక నాటుకోడులు మేకలు మస్తు ఉంటుంది. ఇక బోనాల జాతర స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ కొన్ని దగ్గర స్టార్ట్ అయింది. సికింద్రాబాద్ బోనాలు ఇంకా కాలేవు. సికింద్రాబాద్ బోనాలు ఎప్పుడైతే ముందు గోల్కొండలు అయితే, గోల్కొండలు అయినాక సికింద్రాబాద్ తర్వాత ఇక్కడ హైదరాబాద్ బోనాలు అవుతాయి అన్నమాట. సికింద్రాబాద్ బోనాలు ఎప్పుడు ఉన్నాయో తెలియదు. సికింద్రాబాద్ బోనాల తర్వాత హైదరాబాద్ బోనాలు ఫస్ట్ గోల్కొండలో ఐదు వారాలు బోనాలు అవుతాయి. తర్వాత సికింద్రాబాద్ అయినాక తర్వాత హైదరాబాద్ బోనాలు అవుతాయి అట్లా అన్నమాట. ఇక బోనాల జాతర అయితే వస్తుంది. ఇక అంతా ధూమ్ ధూమ్ ఉంటుంది. ఇది ఏమంటారు మటన్ విషయానికి వస్తే, మటన్ మాటకు వస్తే మటన్ మాత్రం సూపర్ అయితే అయ్యింది. మజా వచ్చేసింది తిని నిజంగా. మటన్ అండ్ చికెన్ చారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దోస్తులం, ఒక్క చెట్టు మీద కోతలం కదా.